Welcome to Raniamma kaburulu. ఈరోజు మనము కోడిగుడ్డు పొరుటు చేస్తున్నాము. చూడండి, కోడిగుడ్డులోని విలువలను తెలుసుకుందాం ఈరోజు మనము. ఈ కోడి ఇదిగోండి, ఎర్ర ఎర్రగడ్డలు, నూనె, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కొని ఈ విధంగా పొరుటు చేసుకుంటాం అన్నమాట.
నీ పొరుటు నీసు వాసన రాకుండా చేసుకోవాలన్నమాట.
మరి ఎర్రగా వాడనక్కర్లేదు, కొంచెం వాడితే చాలు. తర్వాత రోజుకు ఒక కోడిగుడ్డు పిల్లలకి పెట్టండి, మంచిది, బలంగా ఉంటారు పిల్లలు. కోడిగుడ్డు లోపలిది తినకుండా పారేస్తున్నారు కదా ఇప్పుడు, అలా చేయొద్దండి. లోపల పసుపు సొన కూడా తినండి, ఎందుకంటే మంచి బలం అంట. దాంట్లో
నాలుగు గ్రాములు ప్రోటీన్ ఉంటుంది.
దాకా ఉంటుందంట అండి. తెల్ల సొనలో మాత్రము మూడు గ్రాములు ఉంటుందంట. కాబట్టి మనము పచ్చ సొన కూడా తినాలన్నమాట, పారేయకూడదు. ఆ తెల్లది మాత్రమే తింటే కాలు భాగం మాత్రమే మనకు వస్తుంది విటమిన్స్. శోధనలో ఇప్పుడు తేలిందంటండి, పసుపు సొన కూడా తినేయాలి, మొత్తం గుడ్డు మొత్తం తినేయాలి. పూర్వ రోజుల్లో ఎవరు పారేసేవాళ్ళు కాదండి, అంతా శుద్ధంగా తినేసేవాళ్ళు. ఒక్క గుడ్డు తిన్నా శుభ్రంగా తినేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ఏం చేస్తున్నారంటే తెల్ల సొన తినేది రెండు మూడైనా ఎల్లో పారేసేది, అలా చేస్తున్నారు. అలా చేయకూడదు, ఓకేనా? అవి కూడా తినండి, మంచిది, బలం. స్పూను అల్లం తెల్లగడ్డ పేస్టు, నీసు ఉండదు అనమాట, బాగా ఉంటుంది, వాసన లేకుండా, నీసు వాసన లేకుండా ఉంటుందండి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తే కోడిగుడ్డు పొరుట్లో నీసు వాసన ఉండదు అనమాట. సరే కదా. ఇప్పుడు పసుపు పసుపు వేస్తున్నాను చూడండి, ఇది చాలు, కాలు స్పూను. పక్క చిన్న టిప్ చెప్తాను కోడిగుడ్డు పొరుటు చేసేటప్పుడు. చూడండి, ఇదిగోండి సాల్ట్. ఇవి వేసిన తర్వాత మన ఎర్రగడ్డ ఉడకడానికి, ఇవంతా అన్నిటికీ పట్టడానికి కొద్దిగా నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఇదే టిప్ అన్నమాట. కొంతమంది నీళ్ళు వేయరు. ఇదిగోండి, ఇలా వేస్తే మనకు కూర బాగా ఉడుకుతుంది, కలిసి వస్తుంది అనమాట. కొత్త ఎర్రగడ్డలు రెడ్గా వాష్ చేసుకొని కూర చేస్తే అది చాలదు, ఇలా చేస్తే బాగా ఒదిగి వస్తుంది అనమాట. చూడండి నాన్న, ఇప్పుడు ఈ లోపల ఉండే గుడ్డు లోపల ఉండే పచ్చసన తినడం వల్ల వెంట్రుకలు రాలవు. తలకు పెట్టుకోండి, తినండి, మీకు వెంట్రుకలు ఒక్కటి రాలవు, బాగా పొడవుగా పెరుగుతాయి. చూడండి, నేను కోడిగుడ్డు తినడం వల్ల వీక్గా ఉండే పిల్లలు కూడా బాగా బలంగా పుష్టిగా తయారవుతారనమాట. ఏంటంటే కొద్దిగా లేత మునగాకు తీసుకోండి. ఆ మునగాకును కొంచెం బాండట్లేసి వాడ్చి గుడ్డు కొట్టి పోసేసి ఉప్పు మిరపొడేసి రెండింటిని వాడ్చేసి పెట్టండి, మంచి బలం.
కోడిగుడ్లు కొట్టి కోడిగుడ్లు కొట్టి పోస్తాము చూడండి. ఇట్లే మన ఈ ఇది ఎట్లా వాడ్చామో ఇలాగా మునగాకు కూడా ఇట్లా కొంచెం వేసి వాడ్చుకోవచ్చు అనమాట. వాడ్చి లేత మునగాకు ఈ విధంగా గుడ్లు కొట్టి ఈ విధంగా రోజు కొద్దిగా మునగాకు ఒక రెండు మూడు స్పూన్ల మునగాకు ఒక గుడ్డు కొట్టి చిన్నపిల్లలకి పెట్టండి. మంచి బలంగా తయారవుతారు వీక్గా ఉండే పిల్లలు. ముప్పై ఏళ్ళ నాడు డాక్టరే చెప్పారండి అట్లా చేసి పెట్టమని మా పిల్లలకి. కోడిగుడ్డు తినడం వల్ల పిల్లలు బాగా ఎదుగుతారనమాట. కండపుష్టి ఉంటుంది, చర్మం నిగనిగా ఆడుతుందండి, నిగనిగలాడుతూ ఉంటుంది. నేను చెప్పడం కాదండి, డాక్టర్లు చెప్తే చెప్తున్నాను విని.
ఈ విధంగా కొట్టుకో కోడిగుడ్లు ఈ విధంగా కొట్టుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇట్లా బాగా ఫ్రై కావాలి.
బాగా వాడేదాకా మనం చూసుకుంటున్నాం కదా, ఇలా వాడుతుందని తెలుస్తుంది కదా. కోడిగుడ్డు బాగా వాడిందా లేదా అనేది తెలుస్తుంది. ఇలా చూస్తూ ఉంటే బాగా ఉడికి ఇట్లా పెద్ద పెద్దగా వచ్చేస్తుంది. బాగా చూడండి ఇలా వస్తుంది. పచ్చి పచ్చిగా చేసుకోవద్దండి, నీసు వాసన. చిన్న చిన్నగా చూడు ఇలా ఎర్రగడ్డలు వాట్ చేశారనుకో మీకు రాదు కూర, పదగదు అసలు. ఇది బాగుంటుంది, కలుపుకొని తినడానికి కూడా బాగుంటుంది. ఇలా చేసుకోండి. పొదుపుగా చేయాలంటే ఇట్లా ఎర్రగడ్డలు మరీ ఎర్రగా వాట్ చేయకూడదు. ఇవి కోడిగుడ్డుకు మాత్రం, కోడిగుడ్డు పొట్టుకు మాత్రం ఇలా చేసుకోండి. కోడిగుడ్డు పొరటు రెడీ. వల్ల అంటువ్యాధులు రాకుండా ఇమ్యూనిటీని పెంచుతుంది అనమాట. రో జ్వరాలు రాని రాదు, జ్వరాలు వచ్చినా కూడా మనం తట్టుకునే శక్తి ఉంటుంది, బలం బాగుంటుంది. తప్పనిసరిగా రోజు ఒక గుడ్డు తినండి. పిల్లలు వీక్గా ఉండి నీరసంగా ఉంటారు చూడండి, వాళ్ళకి తప్పనిసరిగా ఒక గుడ్డు ఇవ్వండి. చూడండి, గవర్నమెంట్ కూడా బాల్య గర్భవతులకి బాలింతలకి గుడ్లు అంగన్వాడీలలో ఇస్తున్నారు. దాంట్లో మంచి పోషక విలువలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఎంపిక చేసి ఇస్తున్నారు. తప్పనిసరిగా పూర్తి గుడ్డులు తినండి. అది మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు పూర్తి గుడ్డులు తినండి, పారేయద్దండి అల్లో అది చెప్పడానికి చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను.